బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే నస పాపేన పద్మపత్ర మివాంభస. భగవద్గీత కర్మయోగము. ఫలాపేక్షను విడిచి కర్తవ్య కర్మ ఫలములు ఈశ్వరునికి అర్పించి ఈశ్వర ప్రణిధాన బుద్ధితో మొదలగువాడు పాపముల వంక పోడు. కావున అతనికి పాపములు అంటవు. తామరాకున నీటిలో ఉన్నను నీరు అంటదు కదా. కావున ఫలాసక్తుడు దుష్కర్మలను ఆచరించి పాపి అగుటకు అవకాశముండును. కానీ ఫలము కోరనివాడు దుష్కర్మలను ఏల ఆచరించును? కావున ఫలాపేక్ష విడిచి పాపములు చేసినను అవి అతనికి అంటవని ఎంచరాదు. చూడండి, ఈ విధంగా ఫలాపేక్షను విడిచి కొంతమంది ఫలాపేక్ష విడిచమన్నాడు కదా అని పాపములు చేస్తే ఆ ఫలములు ఖచ్చితంగా అతనికి అంటుతాయి. సత్కర్మల యొక్క ఫలములు మాత్రం అతనికి అంటవు తప్ప దుష్కర్మలు చేసి ఫలాపేక్ష విడిచమన్నాడు కదా ఈ కృష్ణుడు భగవద్గీతలో, నేను దొంగతనం చేసి దాని యొక్క కర్మ ఫలితాన్ని విడిచిపెడతానంటే కుదరదు, ఖచ్చితంగా అది అనుభవించాల్సిందే. కాబట్టి ఇక్కడ మనకు చెప్పబడేది ఏంటంటే, దుష్కర్మలు చేస్తే దాని యొక్క ఫలితము నువ్వు విడిచిపెట్టినా అది నువ్వు అనుభవించాల్సిందే. సత్కర్మల యొక్క ఫలితము నువ్వు ఆశించకుండా ఫలాపేక్షను విడిచి చేసినప్పుడు ఆ యొక్క కర్మల యొక్క ఫలము నీకు అంటదు అని నీకు తెలియజేస్తున్నాడు కృష్ణుడు. ఓం.